Hello friends, ఎలా ఉన్నారు? తాజాగా అనుజ అనే లఘు చిత్రం గురించి ముఖ్యమైన సమాచారం వచ్చింది. పోటీ పరీక్షల కోసం ఆ ఇన్ఫర్మేషన్ ముఖ్యమైనదిగా భావించి ఈ వీడియో చేస్తున్నాం. అనుజ అనే లఘు చిత్రం దేనికి సంబంధించినదో తెలుసుకునే ముందు మీకు మా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి డైలీ వీడియోస్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అనుజ అనే లఘు చిత్రం తొంభై ఏడవ ఆస్కార్ నామినేషన్లలో లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో చోటు పొందింది. ఈ సినిమా బాలకార్మికుల జీవితం మరియు చిన్న వయసులోనే ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న తొమ్మిది సంవత్సరాల బాలిక అనుజ కథను ఆధారంగా తీసుకున్నది. అనుజ బోర్డింగ్ స్కూల్లో చేరాలని కోరుకుంటుంది, కానీ ఆర్థిక కష్టాల కారణంగా ఆమె తన అక్కతో కలిసి దుస్తుల ఫ్యాక్టరీలో పనిచేస్తుంది. ఆమె చదువు కోసం ఎన్నో ఆశలతో ఆరాటుపడిన ఈ ప్రయాణంలో ఆమెకు బోర్డింగ్ స్కూల్లో చేరే అవకాశం లభిస్తుంది. ఈ సినిమాకు బాలీవుడ్ నాయిక ప్రియాంక చోప్రా గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేసింది. సలాం బాలక్ ట్రస్ట్ ఈ చిత్రం నిర్మాణంలో కీలక పాత్ర పోషించింది. ఈ ట్రస్ట్ బాలకార్మికుల జీవితం మార్చేందుకు పనిచేస్తోంది. నిర్మాత గునీత్ మోంగా ఇప్పటికే రెండుసార్లు ఆస్కార్ అవార్డులు పొందారు. ఇది ఆమెకు ఆస్కార్ హ్యాట్రిక్ కావడంపై ఆశలను పెంచింది. సినిమా కథకు దగ్గరగా నటించిన సజ్దా పఠాన్ తన నిజ జీవితంలో కూడా బాలకార్మికురాలిగా జీవించి ఈ సినిమా ద్వారా పెద్ద స్థాయిలో ప్రశంసలు పొందింది. పోటీ పరీక్షల కోసం ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. సినిమా పేరు Anuja. Category live action short film. Oscar nomination తొంభై ఏడవ ఆస్కార్. కథ: తొమ్మిది సంవత్సరాల చిన్నారి అనుజ పేదరికంతో పోరాడుతూ చదువు పొందాలనుకుంటుంది. ప్రధాన వ్యక్తులు: దర్శకుడు ఆడమ్ జే గ్రేవ్స్, నిర్మాత Guneet Monga, executive producer Priyanka Chopra. Salaam Baalak trust ప్రభావం సినిమాకు నిర్మాణం, నటీనటుల ఎంపికలో కీలకంగా సహకరించింది. నటి సజ్దా పఠాన్ సినిమా కథకు సమీపంగా తన నిజ జీవితాన్ని చూపించిన వ్యక్తి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో ఇన్ఫో. ఇలాంటి డైలీ వీడియోస్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మరచిపోవద్దు.